విజయవాడ నగరం నీటిలో మునిగిపోవడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం. ప్రజెంట్ టీడీపీ పార్టీ అధికారంలో ఉన్న టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చి రెండున్నర నెలలు అవుతా ఉన్నా ఈ వరదలు రావడము, విజయవాడ మునిగిపోవడము ముఖ్యంగా ప్రధాన కారకులు జగన్మోహన్ రెడ్డి గారు, అప్పటి ఇరిగేషన్ మంత్రులు, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పి సాక్ష్యాధారాలతో మేము చెప్తా ఉన్నాం. ఎందుకు ఏంటి అంటే ముఖ్యంగా ఈ బుడమేరు అనేది ఒక మురికి కాలువ. ఈ మురికి కాలువ ఖమ్మం నుంచి విజయవాడ నగరం మధ్యలో ప్రవహిస్తూ ఈ విజయవాడ మధ్యలో నుంచి కైకలూరు దగ్గరలో ఉన్న కొల్లేరులో ఇది కలుస్తుంది. యాక్చువల్గా ఖమ్మం నుంచి మొదలైన బుడమేరు మురికి కాలువ అనేది కైకలూరులోని ఖమ్మంలో కలు కైకలూరులోని కొల్లేరులో కలుస్తుంది. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వము ఈ డ్రైనేజీని క్లీన్ చేయకపోవడం వల్ల, ఈ డ్రైనేజీ అలాగే ఉండడం వల్ల, ఈ డ్రైనేజీలో ఉన్న మురికి అలాగే ఉండడం వల్ల దగ్గర దగ్గరగా పదహైదు వేల క్యూసెక్కుల నీరు ఏదైతే కృష్ణానది నుంచి నీరు వస్తుందో, కృష్ణానది నీరు ఏదైతే ఉంటుందో, ఈ కృష్ణానది నీరు కావచ్చు, లేదంటే మున్నేరు మున్నేరు నుంచి వచ్చే నీరు ఏదైతే ఉంటుందో ఆ మున్నేరు నీరు కావచ్చు, ఇవి ముఖ్యంగా ఏవైతే ఉన్నాయో ఈ బుడమేరు మురికి కాలువలోనికి పదహైదు వేల క్యూసెక్కుల నీరు అనేది వెళ్ళాలి. కానీ డ్రైనేజీ మూతపడడం వల్ల, డ్రైనేజీని క్లీన్ చేయకపోవడం వల్ల, డ్రైనేజీలో మురికి పేర్కొని పోవడం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి చేతకాని పరిపాలన వల్ల, ఆయన ఆయనకున్న ఒక టీం మంత్రులు ఎవరైతే ఉన్నారో వారి చేతకాని పరిపాలన, ఇరిగేషన్ మంత్రి చేతకాని పరిపాలన వల్ల ఈ మురికి కాలువలో నీరు పేర్కొని పోయి కృష్ణా బ్యారేజీలో ఉన్న నీరు దీంట్లోనికి రాకుండా నీరు ఎక్కువైపోయి నగరంలోనికి, విజయవాడ నగరంలోనికి వాటర్ అనేది చేరుకుంది. అయితే ముఖ్యంగా ఈ అండర్ గ్రౌండ్లో ఏదైతే డ్రైనేజ్ని క్లీన్ చేయకపోవడం ఒకటి, ఆ పూడికలు తీయకపోవడం ఒకటి, ఇది ముఖ్యంగా ఈ వాటర్ అనేది పోవడానికి ప్రధానమైన కారణాలు. అదే కాకుండా కరకట్ట ఏదైతే ఉందో ఈ కరకట్ట కరకట్ట కట్టడానికి అప్పటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ కరకట్ట నిర్మాణం మొత్తం పూర్తి చేయడానికి నూట తొంభై రెండు కోట్లని శాంక్షన్ చేస్తే కరకట్ట నిర్మాణం మొత్తం పూర్తి అయిపోయి రెండున్నర కిలోమీటర్లు మిగిలిపోవడము, రెండున్నర కిలోమీటర్లు మిగిలినప్పుడు వెంటనే ఎలక్షన్స్ కోడ్ రావడము, రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ జరగడము, ఆ ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి చేసిన అబద్ధాల వల్ల, జగన్మోహన్ రెడ్డి చేసిన యాక్టింగ్ వల్ల ప్రజలు జగన్మోహన్ రెడ్డి నమ్మి వైసీపీ గవర్నమెంట్ని అధికారంలోకి తీసుకొని వస్తే, వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కరకట్టను పూర్తి చేయకపోవడం, రెండున్నర కిలోమీటర్లు ఏదైతే ఉందో ఆ రెండున్నర కిలోమీటర్లు కూడా ఆ కరకట్టను నిర్మించకపోవడం వల్ల ఆ రెండున్నర కిలోమీటర్ల గ్యాపులో ఈ నీరు, కృష్ణానది నీరు అనేది, మున్నేరు వాగు నీరు అనేది ఆ రెండున్నర కిలోమీటర్ల నుంచి తిరిగి విజయవాడ నగరంలోనికి చేరి విజయవాడ నగరంలోనికి చేరి విజయవాడ ముంపుకి కారణమయ్యింది. విజయవాడ నగరము ముంపుకి కారణం అవ్వడానికి ప్రధానమైన కారణము జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఆయన ఈరోజు టీడీపీ పార్టీని విమర్శించడం, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం ఎంతవరకు సమంజసం? ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సైకో ఆలోచనలు తీసివేసి, ఈ తిక్క ఆలోచనలు తీసుకువేసి ప్రతిపక్ష హోదాలో ఉన్న వ్యక్తి మర్యాదగా ప్రవర్తించాలి అని చెప్పి నేను తెలియపరుస్తున్నాను.